హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? So welcome back to Aishu vlogs అండి. ఫ్రెండ్స్, చాలా రోజులైంది వీడియో అప్లోడ్ చేయక. సో టైం అయితే అస్సలు వీలు కాలేదనమాట. సో విషయం ఈ విషయంలో అయితే అస్సలు తిట్టుకోకండి, ఎందుకంటే నేను అంటే వరలక్ష్మి వ్రతం అయిపోయిన నెక్స్ట్ డేనే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా అమ్మవారిని అయితే తీసేసామన్నమాట. సో ఆ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి ఇన్ని రోజులు పట్టిందండి. సో టెన్ డేస్ అవుతుంది, బట్ నాకు టైం అస్సలు సెట్ కాలేదనమాట. సో హెల్త్ బాగాలేకపోవడం వల్లనో లేక ఇంకా ఏమో అసలు అయితే నాకు సెట్ కాలేదనమాట టైము. సో అందుకనేసి అయితే చాలా లేట్ అయింది ఫ్రెండ్స్, అస్సలు తిట్టుకోకండి. ఇంకా ఇక్కడైతే నేను అంటే పూజ చేసేటప్పుడు అయితే చాలా మంచిగా ఎగ్జైటింగ్గా చేస్తానన్నమాట నాకు. సో నేను ఇక్కడ నేను అమ్మవారిని అయితే ఇంకా తీయాలనిపిస్తే చాలా బాధ వేసిందండి, ఎందుకంటే ఇంత మంచిగా డెకరేషన్ చేసి బాగా పూజ చేసుకుని మంచిగా ఇంకా మళ్ళీ తీసేయాలంటే నాకైతే చాలా బాధ వేసింది అనమాట. బట్ మనం అలాగే పెట్టుకోలేం కదా. సో ఇంకా అందుకనేసి ఇంకా అన్నీ తీసేస్తున్నానండి. సో ఇంకా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే నేను యాక్చువల్లీ త్రీ డేస్ పెట్టుకుందాం అనుకున్నాను, బట్ త్రీ డేస్ ఉండొచ్చో ఉండకూడదో తెలీదు అన్నట్టుగా ఇంకా నేనైతే ఇంకా తీసేసాను అనమాట. సో సాటర్డే అంటే నేను శుక్ ఫ్రైడే మనకు పూజ అయిపోయింది కదా, సాటర్డే ఈవినింగ్ తీసానండి. సో సాటర్డే మార్నింగే తీయాల్సింది, బట్ మాకు వేరే మా రిలేటివ్స్ ఇంటి ఇంటి దగ్గర సాటర్డే పూజ ఉండిందనమాట. సో వెంకటేశ్వర స్వామి వాళ్ళ కళ్యాణం ఉండింది. సో అక్కడికైతే వెళ్ళామండి. సో అది కూడా మీకు లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను, సో చూసేయండి. సో ఇంకా అందుకనేసి ఇంకా లేట్ అయిపోయింది ఆ రోజు రావడానికి, అందుకే ఇంకా వచ్చి ఈవినింగ్ అయితే తీసేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ తీద్దాం అనుకున్నాను. సో ఇంకా త్రీ డేస్ అవుతుంది, అది కూడా ఇంకా పాలు పోయాలండి నెక్స్ట్ డే. ఇంకా అందుకే నాగుల చవితికి పాలు పోద్దాం అనేసి ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి, ఇంకా మొత్తం ఇల్లంతా తుడిచేసుకోవాలి కదా. సో అందుకనేసి ఇంక ఈ రోజు అయితే తీసేసినండి. సో దీపం అంటించేసి ఇంక పూజ చేసుకుని ఇంకా మొత్తం అన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. ఇంకా తీసి అమ్మవారిని అయితే తీసేసి ఇంకా పూజ గదిలో అయితే పెట్టేసానండి. సో ఇంక అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను ఒక్కోటి ఒక్కోటి అన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టాలో అసలు అర్థమే కావట్లేదు. బట్ ఫస్ట్ అన్నీ ఇక్కడ నుంచి క్లీన్ చేసేస్తే తర్వాత అన్నీ సర్దుకోవచ్చు అనేసి అన్నీ కూడా ఇంకా అమ్మవారి విగ్రహము, సో పూలు పళ్ళు అన్నీ కూడా నేను పూజ గదిలో అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడైతే మా బాబు కూడా చాలా అల్లరైతే చేస్తున్నాడండి అసలు. ఇంకా అందుకే అన్నీ కూడా ఇంకా తను ఆడుకుంటున్నాడు కదా, కారుతోటి అయితే అన్నీ కూడా ఎక్కించడము తొక్కిచ్చేయడము ఇలా చేస్తాడు అనేసి అయితే ఇంకా నేనైతే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. సో ఇంకా త్రీ డేస్ ఉంచుకోవచ్చో ఉంచుకోకూడదో తెలియదండి నాకైతే, బట్ ఇంకా ఎందుకు డౌట్గా ఎందుకు ఇంకా పెట్టుకోవడం త్రీ డేస్ అన్నట్టు ఇంకా తీసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే కూడా పాలు కూడా పోయాలన్నమాట. ఇంక ఇది వచ్చేసి శారీ అండి. సో చూస్తున్నారు కదా, మీకు ముందు వీడియోలో చూపించాను శారీ, ఇంకా తీసి అక్కడ పెట్టేసాను అనమాట.
ఇంక ఇవన్నీ కూడా తీసేసుకుంటున్నాను. సో ఇదన్నమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకుని ఇంకా నెక్స్ట్ డే ఇంకా పాలు పోయాలి కదా, మళ్ళీ కూడా ఇంకా క్లీన్ చేసుకోవడం ఇల్లు. సో ఈ శ్రావణ మాసము మన పూజల టైము ఇలా చాలా ఎక్కువ వర్క్ అయితే ఉంటుందండి. బట్ అన్నీ కూడా చేసుకోవాలన్నమాట. సో తప్పదు. ఇంకా ఇంకా అంటే నాకు ఓనర్ వాళ్ళ కూతురు ఇందాకే వచ్చి నేను అంటే అమ్మవారిని తీసే ముందు వచ్చేసి ఇంకా తాంబూలం అయితే తీసుకువెళ్ళిపోయిందనమాట. ఇంక తనకి పూజ చేసేసి తనకి తాంబూలం ఇచ్చేసి ఇంకా అన్నీ కూడా తీసేస్తున్నాను. అన్నీ కూడా ఇంకా దీపాలు మొత్తం అన్నీ కూడా దేవుడి గదిలో అయితే పెట్టేస్తున్నానండి. సో చూసారు కదా, తీయాలంటే మాత్రం చాలా బాధేస్తుందండి నాకైతే నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే అమ్మవారిని మంచిగా అలంకరించేసాం, మంచిగా పూజ చేసుకున్నాం కదా. సో అలాగే ఉండనిస్తే చాలా బాగుంటుంది. మార్నింగ్ ఈవినింగ్ మనం దీపం అంటించేసి సో చూడడానికి చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇంట్లో మనకు అమ్మవారు వచ్చి కూర్చున్నట్టు ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకనేసి తీయబుద్ధి అయితే కాలేదండి, బట్ తప్పదు. సో ఈ విషయంలో నాకైతే చాలా బాధ వేసింది, ఎందుకంటే అంత మంచి కష్టపడి డెకరేట్ చేసి తీసేస్తాం కాబట్టి. సో ఇదండి. ఇంకా అది వచ్చేసి ఇంకా మొత్తం క్లాత్స్ అన్నీ కూడా ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను. నాకు కింద వేసాను కదండి, ఆ క్లాత్ వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే పడిందండి. సో ఆయిల్, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా కొద్దిగా కొద్దిగా డస్ట్ అలా ఎక్కువ అయిపోయిందనమాట. సో దుమ్ము పట్టేసింది, ఇంకా ఆయిల్ అయితే పడింది కదా, ఇంకా అది పోతుందో పోదో కూడా తెలియదు అనమాట. బట్ చూడాలి, ట్రై చేస్తాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అరిటాకులు ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా ఇంకా బాబు తింటాడు కదా అనేసి అయితే ఇంకా బయటే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అమ్మవారికి అక్కడ ఏమంటే అందులో వాటర్ అయితే వేసేస్తాను. టూ డేస్ అయింది కదా, అవి అయితే తులసి మాతకైతే అమ్మవారికి ఇంకా వేసేసి అయితే వచ్చేసాను అనమాట. చెట్టుకైతే వేసానండి అమ్మవారి కలశంలో వేసినటువంటి వాటరు. ఇంక ఇవన్నీ కూడా ఇంకా గిన్నెలన్నీ తోమడానికి, సో మనం ప్రసాదం పెట్టాం కదండి, సో అవన్నీ కూడా తోమడానికి అనమాట. ఇంకా పూలు అవన్నీ కూడా అమ్మవారికి పెట్టిన ప్రసాదం అన్నీ కూడా నేను కవర్లో అయితే వేసేసాను. సో అవి ఎక్కడైనా వాటర్లో అంటే మనం వాటర్ పారుతుంటుంది కదండి, సో గంగాలోకి కలిపేయాలన్నమాట. అందుకనేసి అవైతే ఇంకా బయట పెట్టేసానండి. ఇంక ఎలాగో టుమారో మేము పాలు పోయడానికి వెళ్తాం కదా, అక్కడైతే వాటర్ అయితే ఉంటాయన్నమాట. సో చెరువు అక్కడ పడేద్దాం అనేసి అయితే ఇంకా బయట పెట్టేసానండి అన్నీ కూడా. సో చూసారు కదా, మొత్తం క్లీన్ అయితే చేసేసాను అనమాట. సో ఇలా క్లీన్ అయింది. నెక్స్ట్ ఇంకా తర్వాత వచ్చేసి ఈవినింగ్ కాబట్టి ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసేయాలన్నమాట. ఇంకా బాబు అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడండి. ఇంకా నేనైతే ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకుంటే అన్నీ ఎక్కడవక్కడ పెట్టేసే వరకు మనకైతే నిదానంగా అయితే ఉండదన్నమాట మనసు. ఇది వచ్చేసి డ్రా బ్యాక్ డ్రాప్ అండి, చాలా బ్యూటిఫుల్ లుక్ ఇచ్చిందనమాట. సో ఇది బ్యాక్ డ్రాప్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఇంకా మొత్తం ఇంకా మాఫ్తో కూడా ఇంకా వేసే తుడిచేసాను అనమాట. సో అంటే పరకతో మనం పసుపు కొట్టొచ్చో కొట్టదో తెలీదు నాకు, అన్నీ కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఇంకా మాఫ్తో ఓన్లీ అలా తీసేసాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ డ్రాప్కి అయితే మేము డబల్ స్టిక్కర్ అయితే వేసామన్నమాట. సో అవన్నీ కూడా రిమూవ్ చేస్తున్నాను. ఏమైనా రిమూవ్ చేస్తే అంటే పెయింట్ ఏమైనా వచ్చేస్తుందేమో అనుకున్నాను, బట్ అసలు ఏం రాలేదండి. సో వీడియో కొంచెం ఇది అంటే డౌన్ అయిపోయింది స్టాండ్, సో అందుకోసమే మీకు ఫుల్ కనపడలేదనమాట. సో కింద అయితే తీస్తున్నాను కదండి. సో ఇంకా ఏం అసలు ఏం కాలేదనమాట గోడ కూడా. సో చూపిస్తున్నాను, డబల్ స్టేప్ అండి అది వచ్చేసి. ఇంకా రెంటేస్ రెంటెడ్ హౌస్లో అయితే ఇలాగే ఉంటుంది, ఏది జరిగినా కూడా కష్టంగా అని అనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇది చూసారా అండి, నెక్స్ట్ డే మార్నింగ్ చెప్పాను కదా, సో పాలు పోయడానికి అయితే వెళ్తాము అనేసి అయితే సండే అండి. సండే ఇంకా మార్నింగ్ నైన్కి అలా వచ్చేసాము. అక్కడికే చూసారా అండి, ఫుల్ జనం ఎంతమంది ఉన్నారో, అసలు పూజ చేయడానికి కూడా అసలు ప్లేసే లేదనమాట. బట్ అలాగే అంతా చేసేస్తున్నారు, మింద పడి కింద పడి పూలు అన్నీ కూడా మీ కింద పడిపోతూనే ఉన్నాయి, బట్ అలాగే చేస్తూనే ఉన్నారనమాట. సో సాటిస్ఫాక్షన్ అయితే లేదు, అలా ఉంటుంది. బట్ ఇంకా ఇక్కడే మాకు ఇంటి దేవుడు కూడా ఇక్కడే కాబట్టి, అంటే ఇంటి దేవుడు వచ్చేసి మాకు తిరుత్తనే అండి, తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. బట్ ఇక్కడ కూడా మాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడే కాబట్టి ఇంకా అందరూ ఒక్కటే కదా అన్నట్టు ఇక్కడే ఇంకా చాలామంది ఇక్కడే చేస్తారు. అందుకే మేము కూడా ఇక్కడే చేసామన్నమాట. సో చూసారు కదా అండి, చాలా చాలా మంది ఉన్నారు, అసలు ప్లేస్ లేదు. ఇంకా కింద అయితే అసలు పాలన్నీ కూడా చల్లేస్తారనమాట. అసలు వాటర్లో నడుచుకుంటూ వెళ్ళి పూజ చేసినట్టుందనమాట కింద కూడా. ఇంకా నేనైతే ఇక్కడ ఇంకా ఒక చివర్లో నిల్చొని అన్నీ కూడా ఒకే చోట చేసేస్తున్నాను అండి. ఇంకా ఆయన వచ్చేసి అంతా క్లీన్ చేస్తున్నారు అటు సైడ్ మొత్తం, అంటే అగరబత్తీలు, దీపాలు, పూలు, పాలు అన్నీ కూడా అలాగే పెట్టేసి వెళ్ళిపోతారు కదా. ఇంకా ఆయన అన్నీ కూడా కిందకి వేసేస్తున్నారు అనమాట, ఎందుకంటే నెక్స్ట్ చేసే వాళ్ళకి ప్లేస్ ఉండదు కదా. సో అందుకనేసి అయితే నేనైతే ఇంకా నాకు తోచినట్టు నేనైతే చేసేస్తూ ఉన్నాను అండి. సో చూస్తారు కదా, ఆకులు, తమలపాకు, వక్క ఇవన్నీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను, ఎందుకంటే చాలామంది వెయిట్ చేస్తున్నారండి. అసలు వీడియో తీయడానికి కూడా వీలు కావట్లేదు. బట్ మా ఆయనకు నేను బలవంత పెట్టాను అనమాట, సో తీవు తీవు అని చెప్పేసానండి. సో అందుకే తనైతే తీస్తూ ఉన్నారనమాట. సో ఇంక ఇలాగండి, ఇలాగైతే పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. అక్కడికి ఏది చేసినా అసలు చేయడానికి అసలు టైము టైం ఉన్నా కూడా అసలు బ్యాక్ సైడ్ ఉంటారు కదా, వాళ్ళైతే అస్సలు వదలరు అనమాట. అసలు చేయడానికి ఇలా అండి అసలు చాలా అంటే చాలా కష్టం అయిపోయింది ఆ రోజు. అది కూడా చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. సో వర్షం కూడా పడేలాగా ఉంది. సో అందుకనేసి అయితే ఇంకా ఫాస్ట్గా చేసేసుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడ పూజ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా అదే అంటే టెంపుల్లోనికి అయితే వెళ్ళాలన్నమాట. సో దర్శనాని కోసం అయితే. సో చూసారు కదా, ఇక్కడైతే నేను చేస్తున్నాను. ఆంటీ కూడా చెప్తున్నారు ఇలాగ చేయాలి అలాగ చేయాలి అనేసి అయితే. ఇంకా ఫస్ట్ టైం అంటే ఇంతకు ముందు కూడా చేశానులేండి వన్ టైము, బట్ మనకు అంత గుర్తుండిపోదు కదా. సో అందుకనేసి ఇంక నేనైతే ఇంకా నాకు ఏది ఫస్ట్ ఎలా ఎలా పెట్టాలి ఏంటి అనేది అయితే ఆలోచించుకొని ఆలోచించుకొని సో అటుపక్క ఇటుపక్క చూసి అలాగైతే చేస్తున్నానండి. సో ఇంట్లో అయితే మనకు తెలిసిన విధంగా ఏదో చేసేయచ్చు, బట్ అక్కడ ఒక్కరు ఒక్కో విధంగా చేస్తుంటారు కదా, సో ఏది చేయాలో కూడా మనకు అర్థం కాదు కాబట్టి మనకు తెలిసిన విధానంగా ఫాలో అవ్వకపోవడం నాకైతే బెస్ట్ అయితే అనిపించింది అనమాట. సో ఇంకా ఇలాగండి, ఇంకా మేమైతే అంటే ఏమో చేస్తారు కదా, ఉండలు చేస్తారు కదా అండి, తలవిండి అంటారు అనమాట మా లాంగ్వేజ్లో వచ్చేసి. అవైతే చేయకూడదు అనమాట. సో ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంటి ఆచారం అనమాట. సో వాళ్ళైతే అది చెయ్యరండి. సో నాకు కూడా అది వద్దులే అనేసి అయితే చెయ్యొద్దు, ఎప్పుడూ చేయి చేయరు కదా, ఇంకా ఈసారి మనం కూడా చేయకూడదు అన్నట్టు ఇంకా ఓన్లీ ఇలాగైతే పూజ చేసుకుంటున్నాం అనమాట. సో పెద్దలు ఎలా చేస్తే అలాగ చేసుకోవాలి కదా, అలాగే అండి. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా అరటిపళ్ళు అనమాట. బాబు అయితే అడుగుతున్నాడు అనమాట. సో ఎప్పుడు వెళ్ళినా ఆ టెంపుల్కి బాబు మంకీస్కి అయితే బనానాస్ అయితే ఇస్తుంటారనమాట. సో ఇప్పుడు కూడా అందుకే నేను ఇస్తాను, ఇవ్వు నాకు బనానాస్ ఇవ్వు అనేసి అయితే అడిగారనమాట. సో ఇంకా తనకి ఇచ్చేసాను అక్కడ పెట్టేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బనానా ఫ్లవర్స్ అన్నీ కూడా పెట్టేసానండి. నెక్స్ట్ ఇంకా దీపం అంటించడానికైతే అస్సలు చాలా కష్టం అనిపించింది, ఎందుకంటే ఒక చిన్నగా వర్షము పడుతుంది అండ్ నెక్స్ట్ వచ్చేసి గాలి అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. సో అసలు దీపం అంటించడానికి చాలా కష్టం అయిపోయింది. ఇంకా అక్కడ అంటే విగ్రహం దగ్గర పెట్టి అంటించేద్దామా, కొంచెం గాలి తక్కువగా ఉంటుంది అనుకుంటే సో పైనుంచి పాలైతే పోసేస్తూనే ఉంటారనమాట. సో వెలిగించినంతల్లా అది దీపం అయితే ఇంకా కొండెక్కుతూనే ఉంది, ఎందుకంటే పాలు పోయడం వల్ల అండ్ గాలి ఎక్కువగా ఉండడం వల్ల అనమాట. సో ఇంక ఎలాగలాగో కొద్దిసేపు అంటించేసి కష్టపడి అంటించేసానండి దీపం కూడా. ఇంకా అది ఎంతసేపు ఉంటుందో ఉండదో తెలియదు, బట్ నా వంతుగా నేనైతే ఇంకా అంటించేసాను మన బాధ్యతగా. సో నెక్స్ట్ ఇంకా అంతా కూడా పూజ చేసేస్తున్నాను. సో చూసారు కదా ఎంతమంది ఉన్నారండి అసలు. మేమైతే థర్డ్ సాటర్డే కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటారు క్రౌడు. ఇంకా ఇంకా ఏమైనా మర్చానా అనేసి అయితే ఆలోచించుకొని ఆలోచించుకొని చూసుకొని వేసేస్తున్నాను అనమాట. సో ఇంకా పోగులు అన్నీ కూడా ఇంటి దగ్గర చేసుకొచ్చేసాం కదా, సో అన్నీ కూడా వేస్తున్నాను అనమాట విగ్రహానికి. సో నాగలు కట్ట అంటారు కదా, ఇప్పుడు ఉంది అసలైన సిచ్యువేషన్ ఏంటంటే ఇంకా అదే చెప్పాను కదా, దీపం అంటించడానికి నానా అవస్థలు పడ్డామండి. పక్కన ఆంటీ నేను వచ్చేసి చాలా కష్టపడ్డాము. అస్సలు ఇంకా వెలిగించడానికి అయితే వీలు కావట్లే కావట్లేదు అనమాట. సో ఆ ఆంటీ కూడా హెల్ప్ చేశారనమాట. బట్ ఒక సెకండ్ ఉంటుంది మరి వెంటనే ఇంకా కొండెక్కిస్తుందండి, ఎందుకంటే గాలి చాలా ఎక్కువ ఉంది. సో అందుకనమాట. సో ఇంకా ఆంటీ కూడా చాలా కష్టపడి అంటించేశారు. తర్వాత ఆంటీ ఇంకా అంటే కర్పూరం అనమాట. సో కర్పూరం కొద్దిగా అంటే పిండిలాగా చేసేసుకొని అది మనం దీపం అంటించడానికి ఒత్తి ఉంటుంది కదా, సో దానికి కొంచెం ఇలాగ అనేసి అంటించమని చెప్పింది. సో అలాగ కూడా ట్రై చేశాను, బట్ రాలేదనమాట. ఇంకా చూస్తున్నారు కదా ఎంత కష్టపడుతున్నాను దీపం వెలిగించడానికైతే. ఇంకా అక్క అక్కడికి నాకు చెయ్యి కూడా కొద్దిగా కాలిందనమాట, ఎందుకంటే అంత దగ్గర పెట్టేసుకొని దీపం అంటిస్తున్నప్పుడు ఇంకా కష్టంగానే అనిపించింది. బట్ తప్పదు, నాకేంటంటే ఏదైనా అనుకుంటే అది సాధించాలన్నమాట. సో అంటించాలి అంటే అంటించాలి అంతే అది. సో ఇంక అందుకనేసి ఎన్ని పుల్లలో గీసినా కూడా అంటి అంటుకోకపోయినా పర్లేదు సరే చివరికి అంటించాల్సిందే అనేసి అయితే ఇంకా కష్టపడి అంటి చేస్తున్నాను అనమాట. సో ఫైనల్లీ అంటి చేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇంకా తొమ్మిది చుట్లు అయితే ఇంకా వైట్ దారంతో ఇలా జమ్మ చెట్టుకి ఇంకా అలా చుట్టేసేయాలన్నమాట. సో నేనే ఇంకా మా బాబు అయితే చుట్టేస్తున్నామండి. సో బాబుకి ఏమైందంటే అసలు పాపం తనకి కాలైతే కొంచెం కాలిందనమాట. ఎందుకంటే నేను పూజ చేస్తున్నాను కదా, అటుపక్క అటుపక్క వచ్చి నిల్చున్నాడు. సో అగరబత్తులు అవి ఎక్కువగా పెట్టడం వల్ల అది వచ్చేసి కాలుపైన పడిందండి పాపం బాబుకి. సో కొద్దిసేపు చాలా ఏడ్చాడు. ఇంకా ఎలాగలాగో సరే అండి ఇంకా తనను ఓదార్చాను అనమాట. సో ఇక్కడ కూడా ఏడుస్తూనే ఉన్నాడు. సో చూడొచ్చు మీరు వీడియోలో కొంచెం ఫేస్ అలాగే పెట్టాడు అనమాట. బట్ చామీ కదా ఏం కాదు అని నేను తను ముద్దు ముద్దుగా తనకు చెప్పానండి. సో కొంచెం అర్థం చేసుకోలేని వయసు కాబట్టి కొద్దిగా లేట్గా అయినా సరే సరే అనేసి అయితే చెప్తారనమాట. సో చూడండి పాపం నేను ఎలా చెప్తే అలాగా చేస్తూ ఉన్నాడండి. సో చాలా బాధ అనిపించింది ఆ విషయంలో అయితే, బాబుకి ఎలా కాలు కొంచెం కాలడం వల్ల. ఇంక మేమైతే ఇలా చుట్టేస్తున్నామండి. సో మొత్తం నైన్ అయితే చుట్టాము. ఇంకా మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడండి. సో చాలా బాగా అనిపించింది అలా చుట్టుకుంటూ ఉంటే, చాలా ఇష్టం అనమాట నాకు ఇలాగా. ఇంకా ఎప్పుడో మా పెళ్ళిలో చుట్టాము ఇలాగా, తర్వాత వచ్చేసి ఇలా ఈ పండుగ టైంలో ఇలా చుట్టుతామన్నమాట. సో ఇదండి. నెక్స్ట్ ఇది వచ్చేసి Saturday evening, so sorry Saturday మేము పూజకి వెళ్ళాము మా రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో అని చెప్పాను కదా. సో ఇదనమాట. సో కళ్యాణం అనమాట, శ్రీవారి కళ్యాణము చాలా బాగా జరిగిందండి. సో లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళామన్నమాట. సో చాలా వీడియో ఎక్కువ లెంత్గా తీద్దాం అనుకున్నాను, బట్ నాకు అక్కడ చాలామంది ఉండడం వల్ల తీయబుద్ధి అయితే కాలేదనమాట. ఎందుకంటే మంచిగా పూజ చేసుకోవాలి, పూజ చూడడానికి వచ్చాం కదా అన్నట్టయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఫ్రెండ్స్ ఇదండి నా వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం.